నమ శివాయ ఛానల్కి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే శుక్రవారం యొక్క దినఫలాలు తులారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు మీరు ఇంట్లో నుండి బయటకి రాకూడదు. అయితే ఎందుకు మీరు ఇంట్లో నుండి బయటికి రాకూడదు, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం
మా వద్ద ఎటువంటి మొండివారికైనా మందు పెట్టబడును. కేవలం భార్యాభర్తల ప్రేమ సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ యొక్క మందు పెట్టబడును. ఈ మందును ఒక చుక్క మూత్రంలో కలిపి పెట్టవలెను. ఎంత మొండివారైనా, ఆడవారైనా మగవారైనా మారాల్సిందే. మరుగు మందు కోసం సంప్రదించండి 8125199068.
ఈ యొక్క తులారాశి వ్యక్తులకు ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి తులారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియులు కూడా. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించాలనే తపన కూడా ఈ యొక్క తులారాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దుంకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత, కార్యదీక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే వీరు కార్యసాధన కూడా చేస్తారు. అలాగే జీవితంలో ఎన్నిసార్లు నిందలు, ఆరోపణలు వీరు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా వీరికి ఉంటాయి. అలాగే వీరు అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తూ ఉంటారు. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజ్గా తీసుకుంటారు. జీవితంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక 2026 ఫిబ్రవరి ఫిబ్రవరి 13 శుక్రవారం యొక్క దినఫలాలు ఈ యొక్క తులారాశి వ్యక్తులకు చూస్తే గనక ఈరోజు దినఫలాల ప్రకారం బయటికి వెళ్ళడం వల్ల మీకు ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అత్యవసరం ఉంటే తప్ప బయటికి వెళ్ళకండి. అంటే ఉద్యోగాల నిమిత్తం అవసరమైన పనుల నిమిత్తం వెళ్ళేవారు మీరు ఒకసారి పూజ మందిరంలోకి వెళ్ళి దీపారాధన చేసి అలాగే గణపతిని ఆరాధించి బయటకు వెళ్ళండి. మీకు పొంచి ఉన్నటువంటి సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే లేనిపోని సమస్యలో చిక్కుకొని పోలీస్ కేసుల వరకు వెళ్ళి పోలీసులతో వాహ్లాదానికి దిగే ప్రమాదం అయితే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. అలాగే అనవసరమైన గొడవల్లో తలదూర్చకండి. అలాగే అనవసరమైన వాదనల జోలికి వెళ్ళకండి. వెళ్ళారంటే లేనిపోని సమస్యలను మీరు మీకు మీరుగా కొని తెచ్చుకున్న వారు అవుతారు. అనవసరం లేని వారు మాత్రం బయటికి వెళ్లకుండా ఉండటమే చాలా ఉత్తమం. అత్యవసరమైతే బయటకు వెళ్ళండి. గణపతిని ఆరాధించి బయటకు వెళ్ళండి. అలాగే మీరు అలాగే ఇతరులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో మీకు మీరుగా సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఈరోజు దినఫలాల ప్రకారం మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి బయటికి వెళ్ళే వ్యక్తులు ఈ అంశంలో తగిన జాగ్రత్తని ఖచ్చితంగా పాటించాలి. ఇక మిగిలిన అంశాలు చూస్తే తులారాశి వారికి మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. తులారాశి వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార జీవితంలో కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం మీ ముందుకు రాబోతుంది. వ్యాపారాన్ని విశ్రమించాలని చాలామంది చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే వ్యాపారాన్ని విశ్రమించే అవకాశాలు కూడా మీ ముందుకు రాబోతున్నాయి. వ్యాపార జీవితం గురించి మీరు కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. భాగస్వాముల వ్యాపారాలు చేస్తున్న వారికి కూడా సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. భాగస్వాముల వ్యాపారాలు మీకు చాలా బాగా కలిగి వస్తాయి. అలాగే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకు కూడా అనారోగ్య సమస్యల నుండి విముక్తి లభించే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. అలాగే తులారాశి వారు ఎవరైతే చాలా రోజులుగా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఆ ప్రయత్నాలు సఫలం కాక మీరు నిరాశల్లో గనుక ఉండి ఉన్నట్లయితే ఈరోజు దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ అయితే మీకు ఒక గుడ్ న్యూస్ మీరు రిసీవ్ చేసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. తులారాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలు వ్యాపారంలో లాభాలను చూసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నిన్న మొన్నటితో పోలిస్తే కనుక లాభాలు అధికంగానే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుటుంబ సభ్యుల నుండి ఇదివరకు మీకు సపోర్ట్ లభించడం లేదని మీరు నిరాశలో కనుక ఉండి ఉన్నట్లయితే వారి నుండి మీకు సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. అలాగే తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే నూతన వ్యాపారాల పెట్టుబడుల కోసం, డబ్బు కోసం ఆలోచన చేస్తున్నారో ఏదో ఒక రకంగా డబ్బు సమకూరే అవకాశాలు కూడా మీకు గోచరిస్తున్నాయి. అతి త్వరలో మీరు నూతన వ్యాపారాలను ప్రారంభించగలుగుతారు. కానీ భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా పాటించాలి. అలాగే తులారాశి వారికి చెందినటువంటి ఉద్యోగస్తులు జీవితంలో మీరు కొన్ని సవాళ్ళని ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఉద్యోగ జీవితంలో చాలా కాలం నుండి మీరు చేస్తున్నటువంటి ఒక చిన్న పొరపాటు ఈరోజు బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఆ పొరపాటుని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఈ పొరపాటు కారణంగా పై అధికారుల వల్ల మీరు మాట పడవలసి రావచ్చు. అలాగే మీ తోటి ఉద్యోగస్తులో ఒకరు మీ యొక్క పొరపాటుని ఎత్తి చూపించి మిమ్మల్ని నలుగురిలా అవమానపరచడానికి ప్రయత్నం అయితే చేస్తారు. ఈ అంశంలో తగిన జాగ్రత్త అనేది చాలా అవసరం. ఇక ముందైనా మీరు పొరపాటు చేయకుండా జాగ్రత్త పడడానికి ప్రయత్నం చేయండి. అలాగే తులారాశికి చెందినటువంటి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అనారోగ్య సమస్యల నుండి ఊరట లభించే అవకాశాలు ఈరోజు దినఫలాలో మీకు కనిపిస్తున్నాయి. మీకున్నటువంటి అనారోగ్య సమస్యకి మీరు చెక్ పెట్టబోతున్నారు. చాలా రోజుల నుండి మీకున్నటువంటి సమస్యలకి ఏ చికిత్స తీసుకోవాలి, ఏ వైద్యుల దగ్గరికి వెళ్ళాలి అనే దాని గురించి మీకు క్లారిటీ లేక ఎంతోమంది వైద్యుల దగ్గరికి తిరుగుతూ ఉన్నారు. ఈరోజు మీకు చక్కటి ఇన్ఫర్మేషన్ అనేది లభించబోతుంది. ఒక వ్యక్తి మీకు దీని గురించి సలహాలు, సూచనలు అందజేస్తారు. అలాగే తులారాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా ప్రమోషన్ లేక, ఆర్థిక పెరుగుదల లేక ఇబ్బంది పడుతున్నటువంటి ఉద్యోగస్తులు ఉన్నారో ఈరోజు దానికి సంబంధించినటువంటి మీ కార్యాలయంలో ఒక చర్చ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఒకరి గురించి ఒకరి దగ్గర మీరు సంప్రదించడం ద్వారా ఒక సమస్య ఎదురయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఉద్యోగస్తులు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అయితే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం మీ యొక్క స్నేహితుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, పరిచయస్తులు కావచ్చు. ఇలా ఎవరితోనైనా సరే చిన్న విషయంలో ఆ చిన్న టాపిక్ కాస్త పెద్దదిగా మారి ఒక పెద్ద గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా మీరు పాటించాల్సిన పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈ యొక్క 2026 సంవత్సరం ఫిబ్రవరి 13 శుక్రవారం అనేది ఈ యొక్క తులారాశి వ్యక్తులకు గడిచిపోతుంది. అయితే ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి తులారాశి వ్యక్తులు శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీస పఠించండి, దుర్గా చాలీస పఠించండి, మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.